Hi viewers, welcome to Universaltalkies. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, విజయ్ దేవరకొండ బోయపాటి కాంబినేషన్లో గీతా ఆర్ట్స్ ఒక సినిమా చేయబోతుందనే ఒక వార్త హల్చల్ చేస్తుంది. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే బోయపాటి దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ నిర్- నిర్మించినటువంటి సరైనోడు సినిమా ఎంత సూపర్ హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే అల్లు అర్జున్కి విపరీతమైనటువంటి మాస్ బేస్ని క్రియేట్ చేసినటువంటి సినిమా సరైనోడు. ఆ ఆ సినిమా తర్వాత మళ్ళీ బోయపాటి దర్శకత్వంలో సినిమా చేయడం కోసమని అప్పట్లోనే అల్లు అరవింద్ గారు అడ్వాన్స్ ఇచ్చారని చెప్పి వార్తలు వచ్చాయి. అది చిరంజీవి కాంబినేషన్ అనుకున్నారు, తర్వాత రామ్ చరణ్ కాంబినేషన్ అనుకున్నారు. ఇలా రకరకాలుగా అనుకున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల, అంటే ముఖ్యంగా బోయపాటి రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చినటువంటి వినయ విధేయ రామ చాలా తీవ్రంగా నిరాశపరిచిన పరచడంతో అటు చిరంజీవి బోయపాటి కాంబినేషను, తర్వాత రామ్ చరణ్ బోయపాటి కాంబినేషన్ అనేది పక్కకి వెళ్ళిపోయింది. మళ్ళీ అల్లు అర్జున్ బోయపాటి కాంబినేషన్లోనే సినిమా ఉంటుందా అని చెప్పి కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడు పుష్ప వన్, పుష్ప టూ సినిమాల తర్వాత అల్లు అర్జున్ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అతను ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు మాత్రమే చేయాల్సి ఉంది కాబట్టి అతనికి ఉన్న మార్కెట్ని కానీ అతని రెమ్యునరేషన్ దీన్ని బట్టి కానీ చూసినా ఇప్పుడు అల్లు అర్జున్ బోయపాటి కాంబినేషన్ కూడా ఇప్పుడు సెట్ అవ్వడానికి కొంచెం టైం పట్టచ్చు. అంటే ముఖ్యంగా ఇప్పుడు అఖండ టూ తర్వాత బోయపాటి ఇమీడియట్గా చేసే ప్రాజెక్ట్ ఇది. అల్లు అర్జున్ ఏమో ఇప్పుడు అట్లీ సినిమా చేస్తున్నాడు. అది ఇంకా షూటింగ్ జరుపుకుంటుంది. ఇంకా ఎన్ని ఎన్ని నెలలు దానికి కేటాయించాల్సి వస్తుందో తెలియదు. ఎందుకంటే అది కూడా చాలా భారీ బడ్జెట్ తోటి దాదాపుగా ఒక ఆరు వందల కోట్ల బడ్జెట్తో ఆ సినిమా నిర్మాణం జరుగుతుంది. అంటే ఆ సినిమాకి గాను అల్లు అర్జున్ రెమ్యునరేషనే నూట డెబ్బై ఐదు కోట్లు అంటున్నారు, ప్లస్ మళ్ళీ ప్రాఫిట్లో షేరింగ్ అంటున్నారు. అలాగే ఆ ఆ చిత్ర దర్శకుడు అట్లీకి వంద కోట్లు రెమ్యునరేషన్ అంటున్నారు. అంటే కేవలం వీళ్ళిద్దరికే రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రెమ్యు రెమ్యునరేషన్స్. మళ్ళీ ఇంక అందులో దీపికా పదుకొణె, తర్వాత మృణాల్ ఠాకూరు, రష్మిక మందన్న, జాన్వీ కపూర్, వీళ్ళందరూ రెమ్యునరేషన్ కలిపితే దాదాపుగా అవొక వంద కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. అంటే ఇంత భారీ బడ్జెట్తో నిర్మాణం జరుపుకుంటుంటే ఆ సినిమా ఎప్పుడు గుమ్మడికాయ కొడతారు, ఎప్పుడు అది థియేటర్లోకి వస్తుందో చెప్పలేరు. కాబట్టి తర్వాత ఆ సినిమా ప్రమోషన్స్ కూడా విపరీతంగా తిరగాల్సి ఉంటుంది. దానికి టైం కేటాయించి కాల్ షీట్స్ డేట్లు కేటాయించాల్సి ఉంటుంది. కాబట్టి అల్లు అర్జున్ ఇమీడియట్గా డేట్స్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు గీతా ఆర్ట్స్ తమ దగ్గర ఉన్నటువంటి బోయపాటి సీను డేట్స్ తోటి ఏ హీరోతోటి సినిమా చేస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచన చేసి ఆ సబ్జెక్టు ఏదైతే అల్లు అర్జున్కి లేదంటే వినయ్ రామ్ చరణ్కి అనుకున్నారో ఆ సబ్జెక్ట్ ఎవరికి సూట్ అవుతుందని చెప్పి ఆ ఆలోచన చేసి ఫైనల్గా విజయ్ దేవరకొండని అనుకుంటున్నారని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే ఇది అఫీషియల్గా అనౌన్స్మెంట్ కాదు. ముఖ్యంగా ఇప్పుడు అఖండ టూ విడుదల వాయిదా పడింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రావడానికి ఇంకా టైం పడుతుంది. నాకు తెలిసి అఖండ టూ విడుదల డేటు మళ్ళీ ఫ్రెష్గా అనౌన్స్ అయిన తర్వాత కానీ దీనిపై ఒక క్లారిటీ వచ్చే ఇది లేదు. ప్లస్ విజయ్ దేవరకొండ కూడా ఇప్పుడు దిల్ రాజు బ్యానర్లో రౌడీ జనార్దన్ సినిమా చేస్తున్నాడు, మైత్రి మూవీ మేకర్స్లో ఇంకో సినిమా చేస్తున్నాడు. విజయ్ దేవరకొండ రష్మిక అందులో యాక్ట్ చేస్తున్నారు. కాబట్టి అటు అటు విజయ్ దేవరకొండ కూడా ఇప్పుడు ఇమీడియట్గా ఈ సినిమాకి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ పై స్పందించే ఇది లేదు కాబట్టి కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. ఏదైనా ఒకవేళ బోయపాటి విజయ్ దేవరకొండ కాంబినేషన్ కనుక సెట్ అయితే అది మంచి డెడ్లీ కాంబినేషన్ అవుతుందని మాత్రం ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అంటే బోయపాటి సీనికి మధ్యలో వినయ విధేయ రామ లాంటి ఒకటి రెండు ఉన్న డిసప్పాయింట్మెంట్స్ ఉన్నా ఓవరాల్గా అతను ఎంత మంచి డైరెక్టరో మనకు తెలుసు. ముఖ్యంగా మాస్ ఎలిమెంట్స్ని ఎలివేట్ చేయడంలో అతను సిద్ధహస్తుడు. వరుసగా అతను స్టార్టింగ్లో భద్రా దగ్గర నుంచి తులసి, సింహ ఇలాగ ఫస్ట్ ఫస్టే హ్యాట్రిక్ కొట్టినటువంటి డైరెక్టర్ బోయపాటి. ఆ తర్వాత కూడా ఇప్పుడు సరైనోడు కానీ అఖండ కానీ ఇలాగా అతనికి సూపర్ డూపర్ హిట్స్ ఎన్నో ఉన్నాయి. అటువంటి డైరెక్టరు విజయ్ దేవరకొండతో అంటే అతనికి రౌడీ స్టార్ అని చెప్పి ఏదైతే ఒక ఇమేజ్ ఉందో వీరిద్దరు కాంబినేషన్లో ఒక సినిమా పట్టాలు ఎక్కడం జరిగితే అది డెఫినెట్గా ఒక చాలా క్రేజియెస్ట్ కాంబినేషన్ అవుద్ది. దానికి తోడు ఆ కథా కథనాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుందని చెప్పి పేరు కలిగినటువంటి గీతా ఆర్ట్స్ కనుక దానికి జత కలిస్తే డెఫినెట్గా అది ఒక సూపర్ క్రేజీ ప్రాజెక్ట్ అవుతుందని మనం చెప్పొచ్చు. అంటే విజయ్ దేవరకొండ కూడా గీతా ఆర్ట్స్తో ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉన్న విషయం కూడా మనకి తెలుసు. గీతా గోవిందం కానీ తర్వాత ట్యాక్సీ వాలా రెండు సినిమాలు కూడా గీతా ఆర్ట్స్ నుంచి వచ్చాయి. ముఖ్యంగా అర్జున్ రెడ్డి తర్వాత వచ్చినటువంటి గీతా గోవిందం సినిమాతో అంటే అటు మాసు ఇటు క్లాసు ఈ రెండు వర్గాలకు కూడా బాగా చేరువ అయ్యాడు విజయ్ దేవరకొండ. అలాగే ట్యాక్సీ వాలా సినిమా కూడా మంచి విజయం సాధించింది. కాబట్టి ఇప్పుడు ఇటు బోయపాటి, విజయ్ దేవరకొండ, గీతా ఆర్ట్స్ మూడు కలిస్తే మాత్రం డెఫినెట్గా అది ఒక డెడ్లీ కాంబినేషన్ అవుతుంది. ఆ కాంబినేషన్ ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందో ఆ కాంబినేషన్ అది నిజం కావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.